రంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీ రంగ పుర విహార. హలో హలో హలో. ఏమిటో ఈ అక్కయ్య గారు ఏదో పాటలు తీసుకొస్తుంది, మాకు తెలిసిన పాటలు పాడమంటే పాడదు, తెలిసి ఏవేవో కొత్త కొత్త పాటలన్నీ తీసుకొస్తుంది. ఇవాళ ఏదో సంగీత భరితం భరితమైన పాటలు తీసుకొచ్చింది అని అని అట్లా అనుకోకండి. ఈ పాట చాలా గొప్ప పాట. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, ఆవిడంటే నాకు చాలా ఇష్టం. చెన్నైలో అంతకాలం ఉన్నాను కానీ నేను ఎప్పుడూ ఆవిడని కలవ కలవలేకపోయాను. రామన్ స్ట్రీట్ టీ నగర్లో ఉండేది. నవతా కృష్ణరాజు గారి ఆఫీసు ఎక్కడైతే ఉందో అక్కడ టీ నగర్లో. తర్వాత వాళ్ళు ఎక్కడికో ఎక్కడికో చాలా దూరం వెళ్ళిపోయారు, సిటీ అవుట్స్కర్ట్స్లోకి. అయితే ఎప్పుడు కలవలేకపోయాను, బాధపడేది. నాకు చాలా ఇష్టం ఆవిడంటే, చాలా అంటే చాలా ఇష్టం. ఆవిడ పాటలు కూడా ఇష్టం, చాలా ఇష్టం. అట్లాగూ ఆవిడ పాడిన పాట అనమాట, రంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీ రంగపుర విహార. అబ్బా, ఎంత ఆనందంగా ఉంటుందో నేను చెప్పలేను. అన్న అఫ్కోర్స్ ఇది కళ్యాణి రంగం కా కాకపోయినప్పటికీ ఇష్టం. సరే, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఇలాగే ఒక భక్తి భక్తి ఒక ఒక చక్కటి ఒక ఒక చక్కటి ఎమోషన్ గురించి మాట్లాడుకుంటున్నాం అనమాట. ఎలాంటి ఎమోషన్ అంటే, ఒక దేవుడు లేకపోతే ఫిలాసఫీ లేకపోతే మెడిటేషను అట్లాంటికి సంబంధించింది. మనం జనరల్గా పెద్ద పెద్ద వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా వాళ్ళకి ఈ మధ్య ఫ్యాషన్లు ఎక్కువైపోయి ఏం చేస్తారంటే, వాళ్ళు కూడా ఏంటంటే ఇంటీరియర్ డెకరేషన్ కోసం అని చాలా బాంబే నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి పట్టుకొచ్చి వాళ్ళకి అప్పచెబుతారు. ఇంటీరియర్ డెకరేషన్ ఇదిగో మీరే చేయండి, అదండి ఇదండి అని. కొంతమంది ఈ మధ్య మనకి డబ్బులున్న వాళ్ళు బాగా కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళు లేడీస్ ఇంటీరియర్ డెకరేషన్ బాగా చేయటం మొదలుపెట్టారు. కానీ ఎవరు ఏం చేసినా ఒకటి చేస్తారనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద హాల్స్, లేకపోతే ఫ్రెంచ్ విండోస్, లేకపోతే వెనీషియన్ బ్లైండ్స్, ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ పెట్టిన తర్వాత చక్కటి పెద్ద పెద్ద హాల్స్ చాలా గొప్ప గొప్ప ఎలాబొరేట్గా చక్కగా ఉండేవి. వాటిల్లో ఏదో ఒక ఒక చోట ఒక మార్బుల్ స్టోన్, ఒక స్టోన్ ఉన్న ఒక టేబుల్ లాంటిది వేసేసి అక్కడ ఒక పెద్ద బుద్ధ విగ్రహం పెడతారు. మామూలుగా ఎంత పెద్ద విగ్రహం అంటే అది ఐదు ఐదు అడుగులు నాలుగు అడుగులు ఎత్తు ఉంటుంది. అది అది కూడా ఆ బుద్ధుడు ఏం బుద్ధుడు విగ్రహం అంటే లాఫింగ్ బుద్ధ అంటారు. లాఫింగ్ బుద్ధ అనేది చాలామంది ఏంటంటే ఏంటి అత్త అక్కయ్య గారు ఈ లాఫింగ్ బుద్ధ గురించి నాకు మాకు చెప్పండి, బుద్ధుడు బుద్ధ బుద్ధుడు ఏంటి అసలు, బుద్ధ బొమ్మ ఎందుకు పెట్టుకుంటారు అని. సో అది దాని గురించే వస్తున్నాను అనమాట నేను. ఈ లాఫింగ్ బుద్ధ పెట్టుకుంటారు, ఎందుకు పెట్టుకుంటారు అంటే ఇదేదో లక్ వస్తుంది, చాలా ఆనందం కలుగుతుంది, మనకి ఉత్సాహం కలుగుతుంది, మన ఇంట్లో అంతా కూడాను చాలా మంచి ఒక పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది, ఒక సెరెనిటీ, ఒక పవిత్రత వస్తుంది. ఇవన్నీ కూడా అనేక రకాలుగా చెప్పుకుంటూ ఉంటారన్నమాట. అలా వస్తుంది అని నమ్మితే వస్తుంది, రాదు అంటే రాదు అంతే. అట్లా వాళ్ళు నమ్మి నమ్మి పెట్టారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళకు వస్తుంది. కాబట్టి ఏంటంటే అది వచ్చిన దానికి కారణం ఆ బుద్ధుడే, బుద్ధ బొమ్మ అనుకుంటారు. కానీ నిజానికి ఈ లాఫింగ్ బుద్ధ అనేది మాత్రము మన బుద్ధుడు కాదండి. మన బుద్ధుడికి ఆ లాఫింగ్ బుద్ధకి అసలు సంబంధమే లేదు. ఈయన ఏంటంటే చైనీస్ జెన్. జెన్ అంటే ఏంటంటే ఒక మెడిటేషను, ఫిలాసఫరు, ఒక సెయింట్లీ పర్సన్ అనమాట, ఒక సన్యాసి అనమాట. ఆయన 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 పేరు అనమాట బుడాయి అంటారు ఆయన్ని చైనీస్లో, తర్వాత చైనీస్ భాషలో. తర్వాత వీళ్ళ ఈయనని జప జపనీస్ వాళ్ళు కూడా అంటారు, జపనీస్ వాళ్ళు కూడా నమ్ముతారు, హోటీ అంటారు అనమాట, హెచ్ఓటిఈఐ హోటీ అంటారు అనమాట. నేనైతే హోటీ అంటా, మరి మీరు ఎలా ప్రొనౌన్స్ చేస్తారో మరి నాకైతే తెలీదు. అయితే ఇట్లాగూ ఈయన పేరు ఇదనమాట. అసలు మన బుద్ధుడు గౌతమ బుద్ధుడు ఐదు ఐదు వందల అరవై మూడు బీసీఈ బీసీలో బిఫోర్ కామన్ ఇయర్లో పుట్టాడనమాట ఆయన. అయితే అసలు ఆయన ఎప్పుడో పుట్టాడు. ఆయన పుట్టిన చాలా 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 కాలం క్రితం తర్వాత ఇదిగో ఈ జన్ పుట్టాడు, ఈ ఈ బుడాయి అని ఆయన పుట్టాడు. ఆయన ఆయన చైనీస్ అతను అనమాట. అయితే ఆయన్ని మాత్రం అందరూ నమ్ముతారు, ఈయన ఈయన చాలా అదృష్టము. ముఖ్యంగా ఆయన బొమ్మ చాలా ఏంటంటే చాలా వికృతమైన నవ్వుతూ, లేకపోతే ఇంత పొట్ట వేసుకుని ఇంత పెద్ద పొట్ట ఉంటుందన్నమాట ఆయనకి, ఇంత పెద్ద పొట్ట ఉంటుందన్నమాట. అంత పెద్ద పొట్ట ఉంటుంది. ఆ పొట్ట ఆ పొట్ట విగ్రహం ఉన్నది మార్బుల్తో చేస్తారు, గోల్డెన్ ఒక ఒక కోటింగ్ కొట్టి గోల్డెన్ అంటే ఎనామిల్ ఎనామిల్ వేసి పెయింట్ చేస్తారు రకరకాలుగా అనమాట. వాళ్ళ వాళ్ళ తాహతులు, వాళ్ళ వాళ్ళ స్టేటస్లు, వాళ్ళ వాళ్ళ ప్రిస్టేజ్లు బట్టి వాళ్ళు చేసుకుంటూ పోతారు. చాలా మంచి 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 విగ్రహాలు, ఆ విగ్రహాల మీద చాలా రీసెర్చ్ కూడా జరుపుతూ ఉండేవాళ్ళు. రీసెర్చ్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్లో అనమాట. చక్కగా మంచి కొత్త కొత్త ఇన్వె ఇన్వెన్షన్స్ చేశారు వాళ్ళు ఆ విగ్రహాల్లో. అయితేనండి నిజానికి మన మన బుద్ధుడు ఎవరైతే ఉన్నాడో గౌతమ బుద్ధుడు, ఆయనకి నన్ను ఆయనకి సంబంధమే లేదనమాట. గౌతమ బుద్ధుడు ఎప్పుడో ఐదు వందల అరవై మూడు బీసీఏలో పుట్టాడు. ఎక్కడ పుట్టాడు? ఇప్పుడు మనకి నేపాల్లో నేపాల్లో కనుక పాటలి లుంబినిలో పుట్టాడనమాట. అయితే నే నేపాల్లో పుట్టాడు ఎక్కడో ఎప్పుడో. అయితే తర్వాత ఆయన ఎనభై సంవత్సరాలు బతికిన తర్వాత ఆయన నాలుగు వందల ఎనభై మూడు బీసీలో చచ్చిపోయాడు అనమాట. ఆయన మన మన బీ బీసీఈలో చచ్చిపోయాడు. మన ఆయన ఎక్కడంటే మన ఉత్తరప్రదేశ్ కిషన్గఢ్ అనే చోట చచ్చిపోయాడు ఆయన, మరణించాడు గౌతమ బుద్ధుడు. ఆయన రాజకు రాజకుమారుడు ముప్పై ఐదో సంవత్సరంలోనే వెళ్ళిపోయి విరక్తి కలిగి ఎక్కడో ఎవరో ఏదో చచ్చిపోతే ఇదే నా జీవితం, ఇదే ఇంతనా ఇదే అని చెప్పి ఒక తత్వము ఒక ఒక తాత్వికంగా వెళ్ళిపోయి ఆయన ఆయన ఒక విరక్తి పుట్టి భార్య బిడ్డలను వదిలేసేసి సంసారాన్ని రాజప్రసాదం, రాజప్రసాదం అంటే రాజ ప్యాలెస్ అనమాట, ఒక భవన్ భవనం అది వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయాడు. ఇంకా ఎవరికైనా ఒక ఒక బౌద్ధ భిక్షువులాగా తయారైపోయాడు. బౌద్ధ మతాన్ని ఆయనే స్థాపించాడు. అట్లాగూ ఆ బౌద్ధ ఆ బౌద్ధ మతం స్థాపించిన బుద్ధుడికి నన్ను ఈ లాఫింగ్ బుద్ధకి సంబంధం ఏం లేదండి. ఈయన ఒక ఒక మాంక్, ఒక సన్యాసి అనమాట, చైనీస్కి సంబంధించిన ఒక సన్యాసి. ఇక కమింగ్ టు the point, అసలు పోనీ ఇప్పుడు ఆయన పెట్టుకోవటం వల్ల ఇక్కడ ఏంటంటే ఇదెంత ఇది ఒక వేలం వెర్రి అంట, వేలం వెర్రి. ఇంకోటి ఏంటంటే డబ్బులున్న వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏవో చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిన వాళ్ళు వెళ్ళి చూసిన వాళ్ళు, అబ్బో ఆయన ఫలానా ఇంట్లో ఫలానా పెద్ద హీరో ఆయన పెట్టుకున్నాడు, అబ్బో మనం కూడా పెట్టుకోవాలి, ఎప్పటికైనా సరే మనం అట్లాంటి మనం సొంత ఇల్లు కట్టుకుంటే అట్లా అలాంటి విగ్రహమే మనం పెట్టుకోవాలి అనుకుని తర్వాత ఎప్పుడో సొంత ఇల్లు ఇల్లు లేకపోతే లేకపోతే ఒక మంచి పెద్ద ఇల్లు అమరినప్పుడు మాత్రం అట్లాంటివి పెట్టుకుంటూ ఉంటారు. పెద్ద ఇల్లా చిన్న ఇల్లు అని కాదు, చిన్న ఇళ్లలో కూడా డ్రాయింగ్ రూమ్లలో కూడా బుద్ధ విగ్రహాలు, లాఫింగ్ బుద్ధ విగ్రహాలు రకరకంగా ఉంటూ ఉంటాయి. ఆ బుద్ధ ఒక్కొక్కసారి ఆ చేతులు ఎత్తేసేసి హా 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 అంటూ ఉంటాడు. చాలా ఎందుకో నాకు నాకు అపీలింగ్గా అనిపించదు, నాకు ఇష్టం లేదు ఆ బుద్ధ విగ్రహాలు కావచ్చు, ఆ విగ్రహాల మీద అసలు ఆ కాన్సెప్ట్ మీద నాకు అసలు నమ్మకం లేదండి. కాబట్టి ఏంటంటే నమ్మకం ఉన్న వాళ్ళు పెట్టుకోండి, ఎందుకంటే నమ్మకం ఉన్నవాళ్ళు పెట్టుకుంటే ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే డెఫినెట్గా జరుగుతుంది. అది బుద్ధుడి మూలంగానే జరగాల్సిన అవసరం, లాఫింగ్ బుద్ధ గురించి జరగాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే మనం ఏదైతే అనుకుంటున్నామో అది మేనిఫెస్టేషన్తో జరుగుతుందంట. ఖచ్చితంగా నేను అదే బిలీవ్ చేస్తాను. కాబట్టి ఏంటంటే ఈ లాఫింగ్ బుద్ధకి దీనికి కూడాను మన బుద్ధుడికి ఎలాంటి సంబంధం లేదు. ఇంకోటి ఏంటంటే అనవసరంగా వాళ్ళు ఏవో వాళ్ళు వాళ్ళు వాళ్ళ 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 వ్యాపారాలు, పరిశ్రమలు, ఈ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు, ఈ ఈ ఈ విగ్రహాల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఇవన్నీ కూడా వీటిని వల్ల వీటిని కొంచెం ప్రమోట్ చేసుకోవటానికి, వీటిని ఇంకొంచెం బాగా డెవలప్ చేసుకోవటానికి మనలాంటి వాళ్ళ మీదకి రుద్దేసేశారు. మన ఇండియాకి ఆ రకంగా వచ్చింది తప్ప ఇది మన ఇండియన్ కల్చర్ కాదు. బుద్ధ బుద్ధ అని చాలామంది మనం నిజంగా బుద్ధుడు కావాలి అనుకుంటారు. చాలాసార్లు నేను ఒక ఒక టైంలో అనుకునే, ఇదేంటి మన బుద్ధుడు ఇంత చాలా స్మార్ట్గా చక్కగా ఉంటాడు, చాలా అందంగా ఉంటాడు, ఆయన ఎప్పుడు కూడాను చాలా ఇదిగా కనిపిస్తూ ఉండేవాడు. ఎందుకు ఇదేంటి బుద్ధ ఏంటి ఇంత వికృతంగా, ఎందుకు ఇంత లావుగా, ఇంత ఒబేసిటీ ఉన్న వచ్చిన మనుషుల్లాగా ఎందుకు అయ్యాడు అనేది నాకు అనిపించేదే కాదనమాట. కానీ ఏంటంటే తర్వాత నాకు చాలా కాలం క్రితం అర్థమైపోయింది, ఆ బుద్ధుడు వేరు, ఈ అసలు బుడాయి ఆయన పేరు, బుద్ధుడు కాదు పాదు కాదు, ఏదో బీడీ వచ్చింది కాబట్టి కాబట్టి ఏదో బుద్ధుడు అని అనేసి అనేశారు. కాబట్టి ఏంటంటే అది పెట్టుకున్నంత మాత్రాన దాంతోనే ఏవో వచ్చేసి నిక్షేపాలు వచ్చి రావండి, లేకపోతే కుబేరుడు వచ్చి ఏకంగా కుబేరుడు లక్ష్మీదేవి ఇద్దరు కలిసి మన ఇంట్లో వచ్చి కూర్చుని చట్టా పట్టాలు వేసుకుని ఇంట్లోకి వచ్చి కూర్చుని తిష్ట వేసి కూర్చుంటారు అంటేను I don't believe this అనమాట. నాకు నాకు నమ్మకం అయితే లేదు. కాబట్టి మీరు కూడా మీరు నమ్మాలా నమ్మకపో నమ్మ నమ్మకూడదా అనేది అది మీరు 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 ఆలోచించుకోండి. కానీ ఇది మాత్రం మన గౌతమ బుద్ధుడికి కావచ్చు, లేకపోతే మన మన దీనికి కానీ మన మన కల్చర్కి కానీ దేనికి కూడా సంబంధం లేనిది. ఆయన కేవలం అక్కడెక్కడో అక్కడ ఇది మనం చెప్పినట్టుగా ఏంటంటే చైనీసు నున్ను జపనీసు వీళ్ళు మిడిల్ ఏషియన్ ఏషియన్ కమ్మి మిడిల్ ఈస్ట్ మిడిల్ ఈస్ట్ కాదండి, ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ వాళ్ళు నమ్ముతారు. కాబట్టి వాళ్ళు నమ్ముతారు, వాళ్ళ నమ్మకాల్ని మనం ఏమి మనం ఎగతాళి చేయొద్దు, మనమేమి మనం అనవసరంగా వాళ్ళు ఎవరి సెంటిమెంట్స్ని మనము పాడు చేయాల్సిన అవసరం ఏం లేదు. కాబ కాకపోతే ఏంటంటే అది మనము మనం అనవసరంగా ఒక ఎరువు అప్పు తెచ్చుకున్నాం అనమాట మనం. కాబట్టి ఇవి ఏదో నిజమే కావాలి, అవి ఏదో పెట్టుకుంటే అయ్యో ఇంత కదా చాలామంది అడుగుతారు, అరే మీరు ఇన్ని పెట్టుకున్నారండి, బుద్ధుడి బొమ్మ ఎందుకు పెట్టుకోలేదండి, లాఫింగ్ బుద్ధ ఎంత చాలా బాగుంటుంది. ఆ బుద్ధుడు ఇంకోటి ఆ బుద్ధుడి బొమ్మ బొమ్మలతో పాటు ఆ బుద్ధుడి విగ్రహంలో ఒక ఒక గుడ్డ సంచి కూడా ఉంటుందండి. ఎందుకంటే ఆయన మరి ఆ డబ్బులు ఆ సంచిలో నుంచి ఇస్తాడు అనే ఒక నమ్మకం ఉంటుందా ఏంటో మరి మనకు తెలియదు. కానీ అట్లాగూ ఆ విగ్రహాలకి మాత్రం అట్లాగూ అలాగూ నిర్మించారనమాట వాటిని ఆయన్ని. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మన నిజానికి మన గౌతమ గౌతమ బుద్ధుడికి కానీ బుద్ధుడు బౌద్ధ బౌద్ధ మతానికి కానీ లేకపోతే దీ విగ్రహాలకు కానీ ఏ సంబంధం లేదు. అదృష్టానికి దురదృష్టానికి మన మన సెంటిమెంట్కి లేకపోతే మన లక్ష్మికి కుబేరుడికి వాటికి కూడా ఏమీ సంబంధం లేదు. అసలు ఏ మాత్రమైన దీనికి ఒక రకమైన వ్యాలిడిటీ లేదనమాట. కాబట్టి మీరు హాయిగా హ్యాపీగా పెట్టుకు పెట్టుకుంటారా పెట్టుకోరు, ఊరికే సరదాగా బాగుంది అని పెట్టుకుంటే పెట్టుకోండి, అంతేగాని నా అది మాత్రం నేను నేనైతే చెప్తాను, అది నాకు అట్లాంటి బిలీఫ్ కూడా లేదు. అది పెట్టుకున్నంత మాత్రాన ఏవో నాకేవో కుప్పలు రాసులు కుప్పలు వచ్చేస్తాయి, లక్షలు లక్షల కోట్లు కోట్లు వస్తాయని. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.